అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, నేను మీ Deepti. Welcome to RTV Business. మీరు IT returns ఫైల్ చేశారా లేదా? లాస్ట్ డేట్ దగ్గర పడిపోయిందండి. వెంటనే ఫైల్ చేయకపోతే చేయండి. ఇదిగో ఇలా చెప్పగానే హడావిడిగా ఏదో పని అయిపోయిందిలే, పని జరిగిపోవాలి అంటూ కంగారుగా రిటర్న్స్ ఫైల్ చేస్తుంటే మీకు ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా చివరి క్షణంలో ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు ఈ 10 విషయాలు గుర్తుంచుకోండి. లేకపోతే నోటీసు మీ ఇంటికి వస్తుంది. వివిధ వర్గాల ట్యాక్స్ పేయర్స్కు వేర్వేరు IT ఫాములు ఉంటాయి. ట్యాక్స్ పేయర్స్ ITR 1 నుండి ITR 7 వరకు అన్ని ఫాములను చెక్ చేసుకుని మీకు సరైన ఫామ్ ద్వారా రిటర్న్స్ను ఫైల్ చేయాలి. ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన 10 పాయింట్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మీ ఐటీఆర్ని గడువు తేదీ జూలై 31 లోపు ఫైల్ చేశారని నిర్ధారించుకోండి. గడువును కోల్పోవడం జరిమానా, వడ్డీకి దారితీయవచ్చు. ఇందాకే చెప్పినట్లు వివిధ వర్గాల పన్ను చెల్లింపుదారులకు వేర్వేరు IT ఫాములు ఉంటాయి. పన్ను చెల్లింపుదారులు ITR 1 నుంచి ITR 7 వరకు అన్ని ఫాములను చెక్ చేసుకుని మీకు సరిపడే ఫామ్ ద్వారా రిటర్న్ను ఫైల్ చేసుకోవాలి. ఫామ్ 16 సోర్స్ ట్యాక్స్ డిడక్షన్ చేసిన సర్టిఫికేట్, ఇంట్రెస్ట్ సర్టిఫికేట్, ఇన్వెస్ట్మెంట్ రుజువు, అలాగే ఇతర అన్ని అవసరమైన డాక్యుమెంట్స్ను ఫైల్ చేసుకోవడానికి ముందుగా రెడీ చేసుకోండి. అన్ని TDS pay చేసిన ట్యాక్స్ వివరాలు సరిగ్గా కనిపిస్తున్నాయని కన్ఫర్మ్ చేసుకోవడానికి మీ ట్యాక్స్ సర్టిఫికేట్ స్టేట్మెంట్ అంటే ఫామ్ 26AS cross check చేయండి. ఏదైనా డిఫరెన్స్లు ఉంటే అవి మీరు రిటర్న్స్ ఫైల్ చేసే ముందుగానే క్లియర్ చేసుకోవాలి. మీరు salary, interest, rent income, capital gains, అలాగే ఏదైనా ఇతర ఇన్కమ్తో సహా అన్ని ఆదాయ వివరాలను రికార్డ్ చేసినట్లు కన్ఫర్మ్ చేసుకోండి. 80C, 80D, 80G ఇతర విభాగాల కింద అన్ని అర్హత తగ్గింపులు, మినహాయింపులను ఉపయోగించుకోండి. ప్రతిదానికి సరైన డాక్యుమెంటేషన్ ఉందని క్రాస్ చెక్ చేసుకోండి. మీరు ముందుగా పూరించిన ఐటీఆర్ ఫామ్ను ఉపయోగిస్తున్నట్లయితే ముందుగా పూరించిన డేటా ఖచ్చితత్వాన్ని ధృవీకరించండి. ఐటీఆర్ ఫైల్ చేసే ముందుగానే ఏవైనా లోపాలు ఉంటే కరెక్షన్ చేసుకోవాలి. మీకు ఏవైనా విదేశీ ఆస్తులు ఉంటే లేదా విదేశాల నుండి ఆదాయాన్ని ఆర్జిస్తే అవి మీ ఐటీఆర్లో ఖచ్చితంగా రికార్డ్ అయినట్లు నిర్ధారించుకోండి. అలా ఏదైనా ఇన్ఫర్మేషన్ మర్చిపోతే దానికోసం మీపై ఫైన్ విధించే అవకాశం ఉంది. మీ ఐటీఆర్ ఫైల్ చేసిన తర్వాత దాన్ని I verify చేయడం మర్చిపోవద్దు. మీరు ఆధార్, OTP, net banking ద్వారా I verify చేసుకోవచ్చు. మీరు ఐటీఆర్ ఫైల్ చేసి వెరిఫై అయిన తరువాత రిసీప్ట్ అంటే ఐటీఆర్వీని సేవ్ చేయడం మర్చిపోవద్దు. ఇది ఫైలింగ్ రుజువుగా పనిచేస్తుంది. అలాగే ఫ్యూచర్లో ఏదైనా చెక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అదండి విషయం, అర్థమైంది కదా? ఏదో కారణాలతో IT returns ఫైల్ చేయడం చివరి నిమిషం వరకు కుదరకపోయి ఉండవచ్చు. అలా అని చివరి నిమిషంలో కంగారుగా ఫైల్ చేసి ఇబ్బందులు పడవద్దు. జాగ్రత్తగా అన్నిటినీ పరిశీలించుకుని మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ సూచనలతో ఐటీఆర్ని ఫైల్ చేయండి. ఇది ఈరోజు స్పెషల్ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.